Hi, this is Priya. Welcome to KK9 News. Hanamkonda జిల్లా కాజీపేట మండలంలోని మడికొండ సోషల్ వెల్ఫేర్ బాలుర గురుకుల పాఠశాలలో బీఆర్ఎస్ గురుకుల బాటలో ఉద్రిక్తత. ఆశ్రమ పాఠశాలకు వెళ్లిన బీఆర్ఎస్ నాయకులను ఆశ్రమ పాఠశాలలోనికి రానివ్వకుండా అడ్డుపడ్డ పోలీసులు. అనుమతి లేదంటూ బీఆర్ఎస్ నాయకులతో పోలీసులు వాగ్వాదం. వారితో పాటు 50 మంది కార్యకర్తలను బలవంతంగా అరెస్ట్ చేసి మడికొండ పోలీస్ స్టేషన్కు తరలింపు. ఈ కార్యక్రమంలో ఏనుగుల రాకేష్ రెడ్డి, కార్పొరేటర్ రాధికారెడ్డి, బీఆర్ఎస్ నాయకులు పాల్గొన్నారు.
అలాంటి పిల్లల్ని బలంగా దృఢంగా తయారు చేయాల్సినటువంటి ప్రభుత్వము ఈరోజు కల్తీ ఆహారం పెడుతూ వాళ్ళని నిర్వీర్యం చేస్తున్నటువంటి నేపథ్యంలో, వాళ్ళని ఆసుపత్రుల పాలు చేస్తున్నటువంటి నేపథ్యంలో, వాళ్ళ మరణాలకు కారణమవుతున్నటువంటి నేపథ్యంలో ఈరోజు బీఆర్ఎస్ పార్టీ గురుకులాల బాట పేరు మీద రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని గురుకుల పాఠశాలలు సందర్శించడం జరుగుతూ ఉంది. భారతదేశ చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా, ఎక్కడా లేని విధంగా సుమారుగా 48 మంది చిన్నారులు గత 10 నెలల్లో చనిపోవడం జరిగింది. అయినా ప్రభుత్వానికి కనువిప్పు కావడం లేదు. ప్రభుత్వం ఇంకా మొండిగా బిహేవ్ చేస్తున్నది కాబట్టే ఈరోజు మేము ఈ పాఠశాలను సందర్శిస్తున్నాము. కానీ మేమేదో సంఘ విద్రోహ శక్తులమైనట్టు, మేమేదో పిల్లల భవిష్యత్తును నాశనం చేస్తున్నట్టు ఈరోజు ప్రభుత్వము మమ్మల్ని నిర్బంధించడము, మమ్మల్ని అడ్డుకోవడము మూర్ఖత్వం. ఇది చాలా దురదృష్టకరం. దీన్ని టీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉన్నది. ప్రభుత్వ పాఠశాలను విజిట్ చేస్తే ఎక్కడ చూసినా కూడా ఈరోజు అన్ని సమస్యలే, సమస్యల వలయంగా ఈరోజు గురుకుల పాఠశాలలు తయారైనాయి. వాళ్ళ కాస్మెటిక్ బిల్లులు రావడం లేదు, వాళ్ళ హాస్టల్ సరిగా ఉండడం లేదు, డార్మెటరీలు సరిగా ఉండడం లేదు, వాళ్ళ వాష్రూమ్ సరిగా ఉండడం లేదు. పురుగుల అన్నం పెడతా ఉన్నారు, ఇవాటి అన్నం రేపు పెడతా ఉన్నారు. దాని కారణంగా పిల్లలు ఆసుపత్రిలో పాలవుతున్నారు. సుమారుగా 850 మంది పిల్లలు ఇప్పటికే ఆసుపత్రిలో పాలు కావడం జరిగింది. ఒకరోజు ఒక జిల్లాల వార్త వస్తే ఇంకో రోజు ఇంకో జిల్లాల వార్త వస్తున్నది. కాబట్టి ఒక బాధ్యతాయుతమైనటువంటి ఒక ప్రతిపక్షంగా ఈరోజు బీఆర్ఎస్ పార్టీ అన్ని పాఠశాలను సందర్శిస్తున్నటువంటి నేపథ్యంలో ఈరోజు మమ్మల్ని అడ్డుకోవడం ఇది ప్రజాస్వామిక హక్కును అడ్డుకోవడమే అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాము. ప్రజాస్వామిక హక్కులను కాలరాయడమే అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాము. ప్రజాస్వామ్యంలో అధికార పార్టీకి, అధికార పక్షానికి ఎంత బాధ్యత ఉంటుందో ఒక బాధ్యతాయుతమైనటువంటి ప్రతిపక్షానికి కూడా అంతే బాధ్యత ఉంటుంది, అన్ని హక్కులు ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. గతంలో పాఠశాలను చాలా స్వేచ్ఛగా, స్వతంత్రంగా మేము విజిట్ చేసేటువంటి వాళ్ళం, సమస్యలు తెలుసుకునేటువంటి వాళ్ళం. ప్రభుత్వానికి తోడ్పాటుగా మేము కూడా కొంత సహకారం అందించి ప్రభుత్వ పాఠశాలను ముందుకు తీసుకెళ్లేటువంటి ప్రయత్నం చేశాము. మరి రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్లో కూడా, ఎడ్యుకేషన్ యాక్ట్లో కూడా కమ్యూనిటీ పార్టిసిపేషన్ అనేది ఒక కీలకమైనటువంటి అంశంగా చేర్చడం జరిగింది. కానీ ఈరోజు ఆ విద్యా హక్కు చట్టానికి తూట్లు పొడుస్తూ ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వ్యవహరించడం చాలా దుర్మార్గం. ఇది తప్పకుండా ఖండించాల్సినటువంటి అవసరం ఉంది. ఒకవైపు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు కానీ ఎంతో ఉన్నతమైనటువంటి విద్యావంతులు బీఆర్ఎస్ పార్టీ నుంచి ప్రతి పాఠశాలను విజిట్ చేసి వాళ్ళకు సూచనలు ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. మా వంతుగా మేము అక్కడ బ్లాంకెట్లు ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాం, శానిటైజ్ చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాం, ఉపాధ్యాయులకు సూచనలు ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నాం, చిన్నారులకు కూడా జాగ్రత్తలు చెప్పేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాము. కానీ దాన్ని అడ్డుకుంటూ ఈరోజు ప్రజాస్వామిక హక్కులను కాలరాస్తున్నది. తప్పకుండా ఎన్ని అడ్డంకులు పెట్టినా, ఎన్ని నిర్బంధాలు చేసినా కూడా బీఆర్ఎస్ పార్టీ చిన్నారుల విషయంలో రాజీ పడేటువంటి ప్రసక్తే లేదు. కేసులు పెట్టినా, అరెస్ట్ చేసినా తప్పకుండా మీ ముందుకెళ్తాం. పిల్లల భవిష్యత్తే ఈరోజు తెలంగాణ భవిష్యత్తుగా బీఆర్ఎస్ పార్టీ, తెలంగాణ పేరుబంధమైనటువంటి బీఆర్ఎస్ పార్టీ భావిస్తుంది. కాబట్టి తప్పకుండా ముందుకెళ్తామని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం.
ఇప్పుడే పర్మిషన్ అటు వచ్చింది, ఇంతకుముందు లేనే లేదు. ఇప్పుడే అటు వచ్చింది పర్మిషన్.
మేము కూడా పిల్లల కోసమే చేస్తున్నాం కదా సార్.
We want justice! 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 పోలీసులు అడ్డం పెట్టి విద్యార్థుల భవిష్యత్తును నాశనం చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వ వైఖరి. చిన్నారుల మరణానికి కారణమైన కాంగ్రెస్ ప్రభుత్వ వైఖరి. కాంగ్రెస్ ప్రభుత్వం ఉండి వైఖరి. కాంగ్రెస్ ప్రభుత్వం ఉండి వైఖరి. కాంగ్రెస్ ప్రభుత్వం ఉండి వైఖరి. కాంగ్రెస్ ప్రభుత్వం ఉండి వైఖరి. ఇదే మీ రాజ్యం, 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 ఇదే మీ రాజ్యం. కాంగ్రెస్, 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 కాంగ్రెస్. చిన్నారుల ఆత్మహత్యలకు చావులకు కారణమైన కాంగ్రెస్ ప్రభుత్వ వైఖరి. We want justice! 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 చిన్నారుల చావులకు కారణమైన కాంగ్రెస్ ప్రభుత్వ వైఖరి. పోలీసులను అడ్డం పెట్టుకొని టీఆర్ఎస్ పార్టీ నాయకులు అడ్డుకుంటున్న కాంగ్రెస్ ప్రభుత్వ వైఖరి.